Hi friends, welcome back to 5 star rating kitchen. ఈరోజు కొత్తగా మ్యాగీతో ఒక యూనిక్ రెసిపీని తయారు చేయబోతున్నాను. ఈ రెసిపీ కోసమని మనం 2 maggi ప్యాకెట్స్ తీసుకుంటున్నాము. దీన్ని కట్ చేసుకోవాలి. ఈ 2 ప్యాకెట్లని కట్ చేసుకొని లోపల ఉన్న మసాలాలని పక్కన పెట్టేసుకోవాలి. పైన ఉన్న మ్యాగీలు మాత్రమే తీసుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు maggi ప్యాకెట్ మ్యాగీలు 2 వేసేసుకోండి. ఇవి సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. తప్పకుండా ఆయిల్ వేసుకోండి. ఇది సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోండి. ఇలా కళాయిలో ఉన్నప్పుడే విడదీసేయండి. ఇప్పుడు ఇలాగా 5 నిమిషాల పాటు ఉడికించండి. 5 నిమిషాల తర్వాత మన maggi ఉడికిపోద్ది. ఇప్పుడు స్ట్రైనర్లోకి తీసేసుకోండి. ఓన్లీ నూడిల్స్ మాత్రమే తీసుకోవాలి, వాటర్ అవసరం ఉండదు. ఏదైనా ఒక గిన్నెలోకి లేకపోతే ఈ స్ట్రైనర్లో వంపేసుకోండి. ఇలా కింద గిన్నె పెట్టి ఇలా స్ట్రైనర్లో వంపుకుంటే మొత్తం అంతా నూడిల్స్ అంతా వచ్చేస్తాయి. ఇప్పుడు 1 గ్లాస్ వాటరు, చల్లటి నీళ్ళు వేసుకోండి. ఇలా చల్లని వాటర్ వేయడం వల్ల మనకి నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని అన్నిటిని విడదీసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని చల్లారనివ్వండి. చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడు దీనిలో మనం పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. maggi మసాలా పౌడర్ దీనిలో వేసుకోండి. ఈ maggi మసాలా పౌడర్ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. వేస్ట్ చేయకుండా maggi మసాలా దీనిలో వేసేసుకోవచ్చు. 2 ప్యాకెట్స్ maggi మసాలా, సాల్ట్ కొంచెం, ఆల్రెడీ maggi పౌడర్లో ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్. కార్న్ఫ్లవర్ వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. కార్న్ఫ్లవర్ లేకపోతే మైదా కూడా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు మైదా యాడ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, ఇదంతా ముద్దలాగా అయిపోయేలాగా కలిపేసుకోండి. ఇలా ముద్దలా అయిన తర్వాత చెయ్యి క్లీన్ చేసుకొని ఒక కప్పుతో వాటర్ తీసుకొని చెయ్యి తడి చేసుకుంటూ బాల్స్లా చేసుకోవాలి. ఇలా చెయ్యి తడి చేసుకోకపోతే బాల్స్ రావు. తడి చేసుకొని బాల్స్లా తయారు చేసుకోండి. ప్రతి బాల్ చేసే ముందు తప్పకుండా చేయి తడి చేసుకోండి. చూడండి, ఇలాగా బాల్స్లా తయారు చేసుకోవాలి. ఎప్పటికప్పుడు తడి చేసుకుంటూ బాల్స్ చేసుకోండి.
ఇప్పుడు మొత్తం బాల్స్ అన్నీ రెడీ అయిపోయాయి. 2 maggi ప్యాకెట్లకి ఎన్ని బాల్స్ అయ్యాయో ఒకసారి చూడండి. చూసారు కదా, ఓ 2 ప్యాకెట్లైనా ఎక్కువ బాల్స్ అయ్యాయి. ఇప్పుడు వేరొక maggi ప్యాకెట్ తీసుకొని దాన్ని లోపల ఉన్న మ్యాగీల్ని క్రష్ చేసుకోవాలి. ఇలా ఏదైనా గరిటతో కానీ దేంతో అయినా లోపల ఉన్న మ్యాగీల్ని క్రష్ చేసుకోవాలి. ఇలా క్రష్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న maggi పీసెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు దీనిలో మనం బాల్స్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా, దీనిలో వేసుకుని ఒక్కొక్క దాన్ని కోట్ చేసుకోవాలి. కోట్ చేసేటప్పుడు బాల్కి బాగా మసాజ్ చేసుకుంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లోపల వరకు వెళ్ళేలాగా బాల్ చేసుకోండి. చూసారు కదా, మొత్తం అన్నింటికి maggi ఇది ఎలా అంటుకున్నాయో. ఇలా కోట్ అయినవన్నీ పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బాల్స్ని దీనిలో వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసేయకుండా కొన్ని కొన్ని వేయించుకోండి. మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. maggi వేసాం కదా, అందువల్ల తొందరగా ఫ్రై అయిపోతాయి. జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోండి. ఇలా మొత్తం అన్నింటినీ వేయించుకొని చూడండి, దానికి దీనికి డిఫరెన్స్. ఈ కలర్ వచ్చాక తీసేసుకోండి. ఇలాగే మిగిలిన బాల్స్ని కూడా కొన్ని కొన్ని వేసుకొని వేయించేసుకోండి. చూడండి, బాల్స్ రెడీ అయిపోయాయి, వేడిగా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకొని ఇలా కూడా తినేయవచ్చు. లోపల కుక్ అయ్యో లేదో ఒకసారి చూద్దాము తిని. బాగుందండి, చాలా బాగుంది, కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 8 వెల్లుల్లి రెమ్మలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం చిన్న ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా 2 నిమిషాలు వేయించండి. ఈ ఫ్లేవర్ అంతా లోపలికి దిగేలాగా 2 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని చూడండి, ఇలాగా క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయ వేసిన తర్వాత క్యాప్సికమ్ పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేసేసుకోండి. టమాటో ఒకటి సన్నగా పొడవుగా కట్ చేసుకొని దీన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ, క్యాప్సికము, టమాటా మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. మరీ ఎక్కువ వేయించవసరం లేదు, 2 నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత చూడండి, ఇప్పుడు దీనిలో మనం 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి.
Soya sauce 1 tablespoon, tomato sauce 1 tablespoon, red chilli paste 1 tablespoon. ఈ సాస్లన్నీ వేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోండి. మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత దీనిలో 1 tablespoon red chilli powder వేసుకోండి. కారం తినేదాన్ని బట్టి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. కారం అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకొని దానిలో వాటర్ని వేసుకొని కలుపుకొని ఉండలు లేకుండా దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా దగ్గరికి గ్రేవీలాగా అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న బాల్స్ని దీనిలో వేసేసుకోండి. సాసెస్ మరీ ఎక్కువ వేసేసుకోకండి, నేను చెప్పిన విధంగా వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనం మ్యాగీని ఎంజాయ్ చేయాలంటే సాసెస్ నేను చెప్పిన విధంగానే వేసుకోండి. చూసారు కదా, మన maggi Manchuria రెడీ అయిపోయింది. ఎంతో యమ్మీ యమ్మీ maggi Manchuria. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా దీనిపైన కొత్తిమీర జల్లేసుకోండి. లేదు మీకు కొంచెం గ్రేవీలా కావాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకొని వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని చూడండి, మన Manchurian రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి వేసేసుకోవడమే. నార్మల్గా క్యాబేజీతో కాలీఫ్లవర్తో మంచూరియాలు చేస్తూ ఉంటాం కదా, కానీ ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అసలు టేస్ట్ అయితే ఎంజాయ్ చేయడానికి మాటలు సరిపోవు, అంత రుచిగా అంటే రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు దీన్ని ఎంజాయ్ చేస్తూ ఒకసారి కట్ చేసుకొని తిందాం. చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా ఉండే Manchuria రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఈ maggi Manchurian పిల్లలకు పెడితే అస్సలు వదిలిపెట్టరు, బయటికి వెళ్ళే పనే ఉండదు. Thank you for watching 5 star rating kitchen.